We have a special bonding. ఆ జన్మ జన్మల శత్రువునే ఇప్పుడు జన్మ జన్మత ఫ్రెండ్షిప్ అయిపోయింది.
Guppedantha Manasu serial కథ ముగిసిపోయింది. రెండు వేల ఇరవై డిసెంబర్లో ప్రారంభమైన ఈ సీరియల్ ఇప్పటి వరకు పదకొండు వందల యాభై ఎపిసోడ్లు పూర్తి చేసుకుంది. Guppedantha Manasu serial Rishi Vasudhara వాళ్ళ అద్భుతమైన నటనతో ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. అయితే వీళ్ళిద్దరూ స్క్రీన్ మీద కనపడితే చాలు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్యాన్స్. అలాంటిది ఈ సీరియల్ ఎండ్ అవుతున్నందుకు చాలా బాధపడుతున్నారు. లాస్ట్ డే గెట్ టుగెదర్ పార్టీలో వసుధారా మాట్లాడిన స్పీచ్ వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ప్రతి ఒక్క మెంబర్ గురించి వసుధారా మాట్లాడుతూ వాళ్ళతో ఉన్న అనుభవాన్ని షేర్ చేసుకుంది. అయితే ఆజా ఆజా సరోజా అంటూ లాస్ట్లో వచ్చిన చాలా బాగా క్లోజ్ అయ్యాము అని తన గురించి మాట్లాడింది. అలాగే రిషి నా గురించి చెప్పమ్మా, ముందు అందరి గురించి చెప్తున్నావు, ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అని సరదాగా వస్తారని ఏడిపిస్తాడు. అయితే వసుధార మాట్లాడుతూ, సార్ నన్ను ఎందుకు ముందుకు పిలిచారు, అదే ప్రాబ్లం అయింది, నన్ను లాస్ట్ పిలవాల్సింది కదా, ఇప్పుడు నేను ఏది మాట్లాడితే అదే ఆయన నెక్స్ట్ మాట్లాడతారు అని చెప్పేసి రిషి గురించి చెప్తుంది. రిషి వసుధార సీరియల్లోనే కాదు రియల్గా కూడా టామ్ అండ్ జెర్రీ లాగా ఫైట్ చేసుకుంటారు. మా ఇద్దరు బాండింగ్ ఎలా అంటే మేమిద్దరం చాలా ఏడిపించుకుంటాము. అలాగే నువ్వు నాకు ఇది చెప్పలేదు, నేను ఎందుకు చెప్పాలి నీకు, నువ్వు నాకు అది చెప్పలేదు కదా అని ఎప్పుడు ఫైట్ చేసుకుంటాము. మేము మాట్లాడేది ఎవరైనా వింటే చెవుల్లో నుండి రక్తం వస్తుంది, ఇదేంటి వీళ్ళు ఇలా గొడవ పడుతున్నారు అని అనుకుంటారు అందరూ. వసు మాట్లాడుతూ మాది జన్మజన్మల శత్రువులమైనప్పటికీ మాది జన్మజన్మల ఫ్రెండ్షిప్గా మారింది, we have a special bonding, ఆయన చాలా మంచివాడు. నిన్నేదో చెప్తున్నావు, పెద్ద సీరియల్ హిట్ హీరోనని ఒప్పుకుంటావా అని నన్ను అడిగావు కదా, అవును ముఖేష్, నువ్వు నిజంగా పెద్ద సీరియల్ హిట్ హీరో అని ఒప్పుకుంటున్నాను, thank you Mukesh అని చెప్పి చెప్తుంది. అలాగే ప్రజెంట్ వసుధార తన వీకెండ్ని ఎంజాయ్ చేస్తుంది.